Telugu Desam party అనుకున్నట్టుగానే ఆ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా మారింది. ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో కూడా ఆ తెలుగుదేశం పార్టీ మరొకసారి తన సత్తా చాటిందని చెప్పొచ్చు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రమాణ స్వీకారం సమయానికి కొద్దిమంది ఆ మంత్రుల లిస్టును అయితే కేంద్రంలో తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ తెలుగుదేశం పార్టీ వాస్తవానికి బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి మొత్తం 16 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఒక క్యాబినెట్ మంత్రితో పాటు ఒక సహాయ మంత్రిని అయితే ఖరారు చేశారు. ఇక క్యాబినెట్ మంత్రి స్థానాన్ని అయితే ఆ కింజారపు ఆ ఎర్రంనాయుడి కుమారుడుగా ఆ వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి Ramohan naidu అయితే ఆ కైవసం చేసుకోవడం జరిగింది. వరుసగా 3 సార్లు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం నుంచి అయితే ఆ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసిన వ్యక్తిగా ఆ రామ్మోహన్ నాయుడిని చెప్పుకోవచ్చు. 2019లో జగన్మోహన్ రెడ్డి వేవులో కూడా రాష్ట్రంలో ఎదురొడ్డి నిలబడిన ఆ ముగ్గురు ఎంపీల్లో Ramohan naidu ఒకరు. సో అలాంటి రామ్మోహన్ నాయుడికి ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి అయితే దక్కుతుంది క్యాబినెట్ హోదాతో. ఇక మరొక వ్యక్తి అదృష్టంగా భావించవచ్చు, pemmasani chandrasekhar. ఎవరైతే గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారి ఆ స్థానంలో ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి గెలిచినటువంటి ఆ pemmasani chandrasekhar ఉన్నారో ఆయనకు సహాయ మంత్రి ఆ ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. వీరిద్దరూ కూడా ఆ మోదీ క్యాబినెట్లో అయితే ఆ ప్రమాణ స్వీకారం. అయితే దీంతో పాటు మరొక 2 మంత్రి పదవులతో పాటు ఇంకొక సహాయ మంత్రి లేదా మరొక 2 సహాయ మంత్రులు కూడా ఆ దక్కే అవకాశం ఉంది. లేదా ఒక క్యాబినెట్ ర్యాంక్తో పాటు మరొక 2 సహాయ మంత్రులు కూడా తెలుగుదేశం పార్టీకి దక్కే అవకాశం ఉంది. అయితే అది మంత్రివర్గ విస్తరణలో ఇప్పుడు కేవలం 10 లేదా అంతకు మించి స్థానాలు సాధించి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీలకైతే మొదటగా అవకాశం కల్పించారు. ఇదే భాగంగా ఆ నితీష్ కుమార్ కూడా ఒక కేంద్ర మంత్రితో పాటు ఒక క్యాబినెట్ ర్యాంక్తో పాటు మరొక సహాయ మంత్రిని కూడా నితీష్ కుమార్ కూడా కేటాయించడం జరిగింది. ఇక బీజేపీ నుంచి పురంధేశ్వరికి కూడా ఆ తరువాత ఎక్స్టెన్షన్లో బీజేపీ నుంచి ఆ రాష్ట్రంలో పురంధేశ్వరికి అయితే అవకాశం కలిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ క్యాబినెట్ హోదాతో ఒక మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో janasena 2 ఎంపీలను అయితే గెలుచుకుంది. అందులో సీనియర్గా ఉన్నటువంటి బాలశౌరి ఎవరైతే ఉన్నారో సో బాలశౌరికి కూడా ఒక మంత్రి పదవి అయితే దక్కే అవకాశం ఉంది. అయితే అది స్వతంత్ర మంత్రి స్థానం లేదా సహాయ మంత్రి లేదా క్యాబినెట్ ర్యాంక్ అనేది ప్రస్తుతానికి చెప్పలేం. కానీ మొత్తానికి ఆ janasena కూడా కేంద్ర క్యాబినెట్లో భాగస్వామ్యం అయితే కాబోతుందని చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇదే సమయంలో రాష్ట్రంలో కూడా బీజేపీ మంత్రివర్గంలో అయితే షేర్ చేసుకోబోతుంది. ఖచ్చితంగా ఆ 2 మంత్రులు అయితే బీజేపీ తీసుకునే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. గతంలో 2014 నుంచి 19 కాలంలో టీడీపీ హయాంలో ఆ భాగస్వామిగా ఉండి మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా తాజాగా బీజేపీ తరఫున గెలిచిన నేపథ్యంలో మరి ఎవరికి ఇస్తారనేది తెలియదు. మొత్తానికి బీజేపీ రాష్ట్రంలో కూడా భాగస్వామ్యం కాబోతుంది. ఇదే సమయంలో ఆ జనసేనకు 3 నుంచి 4 మంత్రి పదవులు కేటాయించే అవకాశం అయితే రాష్ట్రంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆ రాష్ట్ర మంత్రివర్గ కూర్పు మీద అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. అయితే దీనికి సంబంధించి కీలక చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇక వీరిద్దరి నేపథ్యం గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఇక రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా తెలిసిన వ్యక్తే. ఆ మాజీ కేంద్ర మంత్రి, గతంలో ఆ అవకాశం వచ్చిన సమయంలో కూడా ఎర్రం నాయుడిని కేంద్ర మంత్రిగా చేయటం అయితే జరిగింది. సో ఇప్పుడు అదే విధంగా ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడికి మరొకసారి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఉత్తరాంధ్ర మీద ఎప్పుడు కేంద్రంలో మంత్రి పదవులు చేపట్టే అవకాశం వచ్చినా తెలుగుదేశం కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక ప్రేమనైతే చూపుతున్నారు. గతంలో ఎర్రం నాయుడు, ఆ తరువాత మొన్న పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు, ఇప్పుడు ఆ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా అయితే చేయటం అయితే జరుగుతుంది. ఇక pemmasani chandrasekhar ఈయనైతే ఉన్నత విద్య చదువుకున్నాడు. ఇక్కడే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి పీజీకి అయితే ఆ విదేశాలకైతే వెళ్ళటం జరిగింది. సో అనతి కాలంలోనే వ్యాపారాలతో ఆ వేల కోట్ల రూపాయలు అయితే సంపాదించిన వ్యక్తిగా కూడా పేరుంది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీలోకి అయితే క్రియాశీలకంగా కొద్ది రోజుల క్రితమే రావడం జరిగింది. ఆ ఎన్నికలకు 4-5 నెలల ముందు మాత్రమే క్రియాశీలక రాజకీయాల్లోకి అయితే రావడం జరిగింది. అయితే వారి నేపథ్యం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ, గతంలో వారి తండ్రి దగ్గర నుంచి కూడా వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ. ఆ భార్య కూడా డాక్టర్గానే ఉన్నారు. ఇక ఇద్దరు పిల్లలు, ఒక కుమారుడు ఒక కుమార్తె, ఆ ఇద్దరు కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఇది వాస్తవానికి ఈ స్థానంలో గల్లా జయదేవ్ ఉంటే బహుశా ఆ క్యాబినెట్ ర్యాంక్ని గల్లా జయదేవ్ తగ్గించుకునే అవకాశం ఉండేదని చెప్పి ఒక చర్చ కూడా నడుస్తుంది. సో వీరిద్దరికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో చూడొచ్చు, కేంద్ర క్యాబినెట్లోకి రామ్మోహన్ నాయుడు, ఉత్తరాంధ్రకు మరొకసారి కీలక ప్రాధాన్యం. సహాయ మంత్రిగా గుంటూరు ఎంపీ పెమ్మసాని నేడు ప్రధాని మోదీతో పాటు ప్రమాణ స్వీకారం. విస్తరణలో తెదేపాకు మరొక 2 పదవులు వచ్చే అవకాశం, దీనికి కొద్దిగా సమయం అయితే ఉంది. సో అనుభవం నేపథ్యం కలిసి వచ్చిందని మా కేంద్ర మాజీ మంత్రి దివంగత ఎర్రంనాయుడు కుమారుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి శ్రీకాకుళం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో రాష్ట్రమంతా వైకాపా గాలి వీచిన సమయంలో కూడా తట్టుకుని నిలబడ్డాడు. ఇక చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి వ్యక్తి ఎర్రంనాయుడు గారు. సో అలాంటి వ్యక్తి మరణానంతరం వారసుడిగా రాజకీయాల్లోకి అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక ఉత్తరాంధ్ర నుంచి వరుసగా గెలవడమే కాకుండా పార్లమెంటరీ వ్యవహారాల్లో కూడా రామ్మోహన్ నాయుడికి అనుభవం ఉండటంతో ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి అయితే ఖాయమైంది. ఇక తెలుగు, హిందీతో పాటు ఇంగ్లీష్ ఈ 3 భాషల్లో కూడా అనర్గళంగా మాట్లాడగలగటం, గతంలోనే అనేక సందర్భాల్లో పార్లమెంట్లో ఏపీ సమస్యల మీద చర్చకు వచ్చిన సమయంలో గట్టిగా నిలబడి నిలదీయటువంటి అంశాలను అయితే మనం ఇందులో పరిగణలోకి అయితే తీసుకోవచ్చు. సో ఉత్తరాంధ్రకు మరొకసారి వరమాలని చెప్పి సంకీర్ణ ప్రభుత్వాల్లో భాగస్వామిగా తెదేపాకు కేంద్ర మంత్రివర్గంలో అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా చంద్రబాబు గారు అక్కడ ప్రేమనైతే చాటుతున్నారు. 96లో యునైటెడ్ ఫ్రంట్లో తెలుగుదేశం పార్టీ చేరిన సందర్భంగా అప్పుడు కేంద్ర గ్రామీణాభివృద్ధి ఉపాధి కల్పనా శాఖ మంత్రిగా కింజారపు ఎర్రంనాయుడికి అయితే నాడు అవకాశం కల్పించడం జరిగింది. సో 2014లోనేమో అశోక్ గజపతిరాజుకి ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ పౌర విమానయాన శాఖను అయితే కల్పించడం జరిగింది. ఇప్పుడు ఆ రామ్మోహన్ నాయుడికి మరొకసారి క్యాబినెట్ ఇచ్చారు. ఏంటి మంత్రి పదవి ఏంటనేది మనకైతే ప్రస్తుతానికి తెలియకపోయినప్పటికీ కూడా ఇదైతే ఇవ్వడం జరిగింది. ఇక pemmasani chandrasekhar గుంటూరు నుంచి భారీ మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి. గుంటూరు జిల్లా బుర్రిపాలెం నుంచి సాధారణ వైద్యుడిగా అమెరికా వెళ్ళి అనాథ కాలంలోనే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. అమెరికాలో వైద్య విద్య లైసెన్సింగ్ పరీక్షకు హాజరయ్యే విద్యార్థుల కోసం ఒక you world పేరుతో ఒక ఆన్లైన్ శిక్షణా సంస్థను ప్రారంభించి స్వల్ప వ్యయంతోనే వారికి శిక్షణ అందించేందుకు శ్రీకారం చుట్టారు. వాస్తవానికి ఈయన చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఖర్చులు అవటంతో రకరకాలుగా ఇబ్బంది పడ్డాడు. ఎవరు? pemmasani chandrasekhar. ఈయన కూడా ఎంబీబీఎస్ చేశాడు, ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేశారు, పీజీ కోసం విదేశాలకు వెళ్ళారు. అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఓహో అంటే ఇది ఎంత ఖర్చు పెట్టుకోలేని వారి కోసం మనం ఏదైనా చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఏదైతే వైద్య విద్య లైసెన్సింగ్ పరీక్షకు హాజరయ్యే వారు ఉంటారో వారి కోసం ఒక ఆన్లైన్ సంస్థనైతే కోచింగ్ సంస్థనైతే ప్రారంభించారు. ఆ సంస్థ పేరే you world. So దీని ద్వారా అతి తక్కువ ఆ ఖర్చుతోనే వారందరికీ కూడా శిక్షణ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ సంస్థ తర్వాత వివిధ కోర్సు పరీక్షలకు ఆన్లైన్ శిక్షణ ఇస్తూ అనతి కాలంలోనే వేల కోట్లకు ఎదిగింది. తర్వాత దీన్ని అన్ని రంగాలకైతే ఎక్స్టెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. అంతర్జాతీయంగా ఆయనకున్న అనుభవం రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం, ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాల కల్పనలో ఉపకరిస్తుందనే ఉద్దేశంతో ఆయన్ను కేంద్ర మంత్రిగా చంద్రబాబు ఎంపిక చేసినట్టుగా తెలుస్తున్నారు. సో క్యాబినెట్లోని తొలుత 10 స్థానాల కంటే ఎక్కువ చోట్ల గెలిచిన పార్టీలకైతే ప్రాతినిధ్యం కల్పిస్తున్నారు. తరువాత మరొక 2 పదవులు తెలుగుదేశం పార్టీకి రావచ్చని అయితే చెప్తున్నారు. సో ఇక Ramohan naidu జన్మించింది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడలో అయితే. వయసు 36 సంవత్సరాలు, బీటెక్ చదివి ఎంబీఏ చేయటం అయితే జరిగింది. విజయలక్ష్మి ఎర్రంనాయుడు తల్లిదండ్రులు, భార్య శ్రావ్య, కుమార్తె నిహిరాన్వి, అలాగే సవంకృతి అని కుమార్తె ఉంది. ఇక రాజకీయ నేపథ్యం ఏంటంటే 2012లో ఆయన చనిపోయినప్పుడు 2014లో తొలిసారిగా లోక్సభకు అయితే పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత 2019, ఇప్పుడు 2024. సో అది ఆయన నేపథ్యం. ఇక ఓట్లు కూడా 2024లో దాదాపుగా 3.27 లక్షల మెజార్టీతో అయితే గెలవటమే జరిగింది. ఇక సోదరి ఆదిరెడ్డి భవానీ మొన్నటి వరకు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించారు. ఈసారి ఆ ఎన్నికల్లో భర్త ఆదిరెడ్డి వాసు అయితే అక్కడి నుంచి అయితే చేయడం జరిగింది. ఇక రామ్మోహన్ భార్య శ్రావ్య, తండ్రి బండారు సత్యనారాయణమూర్తి అనకాపల్లి జిల్లా మడుగుల నుంచి అయితే ఆ ఎమ్మెల్యేగా గెలుపొందినట్టు తెలుస్తుంది. ఇక pemmasani chandrasekhar బుర్రిపాలెం తెనాలి మండలం గుంటూరు జిల్లా నుంచి అయితే వచ్చారు. వయసు 47 సంవత్సరాలు. MBBS MD internal medicine అయితే చేయడం జరిగింది. ఇక తల్లిదండ్రులు సువర్చల, అలాగే పెమ్మసాని సాంబశివరావు, భార్య డాక్టర్ శ్రీరత్న, కుమారుడు కుమార్తె చంద్రశేఖర్తో అయితే మనం చూడొచ్చు. ఇది మొత్తంగా ఆ వీరిద్దరి నేపథ్యం. మరొకసారి ఆ ఉత్తరాంధ్రకైతే ఆ చంద్రబాబు గారు పెద్దపీట వేశారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎక్స్టెన్షన్లో మరొక 2 పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ 2 మంత్రి పదవులు కూడా ఎవరికి ఇస్తారనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. 5 ఏళ్ల తరువాత, అంటే 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి అధికారంలోకి వచ్చినటువంటి ఆ తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. రెండోది, అక్కడ కేంద్ర మంత్రులు గతంలో 2014 నుంచి 19 వరకు కేవలం ఒక కేంద్ర మంత్రి పదవిని మాత్రమే తీసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు ఆ 3 మంత్రి పదవుల వరకు వచ్చే అవకాశం ఉండటంతో ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రయోజనాలకైతే ఉపయోగపడే అవకాశం ఉంది. ఆ 2024 నుంచి 29 వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలనే కోణంలో కేంద్రం నుంచి సహాయ సహకారాలు ఖచ్చితంగా అవసరమైన నేపథ్యంలో ఇప్పుడు ఎన్డీఏలో చంద్రబాబు గారు కీలకంగా మారటం, అదే సమయంలో మంత్రి పదవులు కూడా అధికంగా రావడంతో ఇది రాష్ట్రానికైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. వీరిద్దరూ రామ్మోహన్ నాయుడు అలాగే pemmasani chandrasekhar వీరిద్దరూ కూడా ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి మంత్రులుగా అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.